హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం అండి. ఇక్కడ ఆంజనేయుడు స్వయంభుగా వెలిశాడు. 400 ఏళ్ల క్రితం కోడిమ్యాల పరిగణాలలో సింగం సంజీవుడు అనే యాదవుడు ఆంజనేయ స్వామిని కనిపించినట్లు కథనం. సంజీవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చే సమయంలో ఒక ఆవు మందల్లో నుంచి తప్పిపోయింది. ఆ ఆవును వెతుకుతూ అలసిన సంజీవుడు ఒక చింత చెట్టు కింద సేద తీరుతూ నిద్రలోకి జారాడు. అప్పుడు హనుమంతుడు కలలో కనపడి తాను కోరంత పొదల్లో ఉన్నానని, తనకు ఎండ వాన మండ్లు నుంచి రక్షణ కల్పించమని, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవు వెతుకుతూ శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించారు. ఓవైపు నరసింహస్వామి ముఖం, మరోవైపు ఆంజనేయ స్వామి ముఖం, రెండు ముఖాలతో హనుమంతుడు ఉండటం ఈ క్షేత్రం ప్రత్యేకత. ఇలా ద్విముఖంతో స్వామివారు ఎక్కడా వెలిసినట్టు లేదు. నరసింహస్వామి అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం. ఇక్కడ ఆంజనేయుడు రెండు ముఖాలతో కనిపించడం, శంఖచక్ర హృదయాలతో సీతారాములను కలిగి ఉండటం విశేషంగా చెప్తారు. పూర్వము రాముడు రావణునికి మధ్య జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు మూర్చిపోయాడు. అప్పుడు హనుమంతుడు సంజీవును తెచ్చేందుకు బయలుదేరాడు. అతడు సంజీవును తెచ్చినప్పుడు ముత్యంపేట్ అనే ఈ మార్గంలో కొంత భాగం విరిగి పడింది. ఈ భాగాన్నే కొండగట్టు అని పిలుస్తారు. శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడు శ్రీ బేతాళ స్వామి. ఆయన ఆలయం కొండపై నెలకొని ఉంటాడు. కొండపైకి పురాతన మెట్లు ద్వారా కొండ రాయిని గుట్ట శ్రీ వెంకటేశ్వర ఆలయం, శ్రీరాముడి పాదుకలు అందమైన ఆకృతితో కనువిందు చేసే బండరాయిలు, హరిత వర్ణంతో స్వాగతం పలికే వృక్షాలు కనువిందు చేస్తాయి. దేవాలయానికి సమీపంలో గుట్ట కింద నిర్మించిన అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు చూపరులకు ఆకర్షిస్తాయి. ఆంజనేయ స్వామికి 40 రోజుల పాటు పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. విశేష పండగల సమయంలో భారీ సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ గుడిలో 300 సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి సంజీవుడు నిర్మించాడు.